తిరుమల తిరుపతి ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు వివిధ మార్గాల్లో వస్తూ ఉంటారు. రోడ్డు మార్గం ద్వారా వెళ్లే వారు ఎక్కువగా ఉంటారు. అలాంటి భక్తులకు ప్రధాన రహదారి కడప రేణిగుంట నేషనల్ హైవే. ఈ రోడ్డు ఇప్పుడు అస్తవ్యస్తంగా మారింది. అడుగు అడుగునా గుంతలు కనిపిస్తున్నాయి. కార్లు, బైకులు వెళ్లాలంటే చాలా కష్టం కూడా. ప్రయాణ సమయం రెట్టింపు అవుతోంది. ఇంతకాలం ఎందుకు ఈ రోడ్డు నిర్లక్ష్యానికి గురైంది? అభివృద్ధికి ఉన్న అడ్డంకులు ఏంటో చూద్దాం.
మన వెనుక కనిపిస్తున్నది కడప రేణిగుంట జాతీయ రహదారి. అయితే ఇది గత దశాబ్ద కాలంగా ఎలాంటి అభివృద్ధి పనులకు నోచుకోలేదు. దీంతో 122 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ రోడ్డు పొడుగుతా కూడా ఎక్కడ పడితే అక్కడ గుంతలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
జాతీయ రహదారి 716 కడప నుంచి చెన్నై వరకు వెళ్తుంది. రేణిగుంట మీదుగా వెళ్తుంది. ఈ మార్గంలోనే తిరుమలకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుంచి తిరుమలకు వెళ్లాలంటే ఈ రోడ్డు పైన ప్రయాణం చేయాల్సిందే. అలాంటి రోడ్డు గుంతలమయంగా మారిపోయింది. అడుగడుగునా గోతులు దర్శనమిస్తున్నాయి. ప్రతిరోజు లక్షలాది వాహనాలు ఇదే రోడ్డుపై వెళ్తూ ఉంటాయి. దారిలో కడప మొదలుకొని బాకరాపేట, ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట, రైల్వే కోడూరు మీదుగా రేణిగుంటను కలుపుతుంది. పదేళ్లుగా ఈ రోడ్డుపై కనీసం తట్టెడు మట్టి కూడా వేయలేదు. వాహనాలు రద్దీ పెరిగిపోవడంతో పాటు చెన్నై వెళ్లే కార్గో వాహనాల సంఖ్య ఎక్కువ కావడంతో తక్కువ టైంలో రోడ్డు పూర్తిగా దెబ్బతింది. జాతీయ రహదారిలో భాగమైన ఈ రోడ్డు కేవలం డబుల్ రోడ్డు మాత్రమే. ఎక్కడా కనీసం డివైడర్ కూడా ఉండదు. ఒకవైపు గుంతలను తప్పించుకుంటూ ఎదురుగా వచ్చే వాహనాలను దాటుకుంటూ ముందుకు వెళ్లాలంటే డ్రైవింగ్ చేసేవారికి పెద్ద పరీక్షే. 10 ఏళ్ల క్రితమే 4 వే చేయాల్సిన రోడ్డును నాయకులు, ప్రభుత్వాలు గాలికొదిలేశారు. ఇక బైకులపై వెళ్తున్న యువత రోడ్డుపై ఉన్న గుంతలను తప్పించే ప్రయత్నంలో లారీల కింద పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్న సంఘటనలు కోకొల్లలు.
అది ఈ మధ్యనే తూతూ మంత్రంగా R&B వాళ్ళు చేసినారో ఎవరు చేసినారో తెలియదండి. మొత్తానికైతే ఇక్కడ పడినటువంటి వాళ్ళు 149 మందికి కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి. ఎంతమంది సిమ్స్లో ఉన్నారు, ఎంతమంది బ్రతికినారు, ఎంతమంది చనిపోయినారనే ఇంటిమేషన్ కూడా ప్రభుత్వానికి బాగా తెలుసు. తూతూ మంత్రంగా చేసే బదులు అన్నమయ్య జిల్లా, ఆయన పేరు పెట్టుకున్నటువంటి జిల్లా, ఆయన పాదాల వద్ద ఇంత డ్యామేజీ రోడ్డు ఉంటే కనీసం ప్రభుత్వం స్పందించలేదు. సదరమైన రోడ్డు అని చెప్పి నైట్ టైంలో చూపు తక్కువ ఉండేటువంటి వాళ్ళు కూడా ఫాస్ట్గా పోవడం వల్ల ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి డిప్యూటీ సీఎం గారు మీరన్నా దృష్టి పెట్టండి.
వాహనదారులకు నరకప్రాయంగా మారిన ఈ రోడ్డుపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఈ రోడ్డుపై ప్రయాణించే వారు గగ్గోలు పెడుతున్న విషయాన్ని గ్రహించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిద్దుబాటు చర్యలకు దిగినట్టు తెలుస్తోంది. 123 కిలోమీటర్ల పొడవున్న ఈ రహదారిలో ఏర్పడ్డ గుంతలను పూడ్చడానికి 20 కోట్లు కేటాయించింది.
ప్రభుత్వం ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోడ్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అయితే అందులో భాగంగా కడప రేణిగుంట జాతీయ రహదారిని పునర్నిర్మించబోతున్నారా, లేకపోతే ఉన్న రోడ్డునే గతుకులను పూడ్చబోతున్నారా, లేకపోతే సరికొత్త ప్రతిపాదనతో గ్రీన్ఫీల్డ్ హైవేని నిర్మించబోతున్నారా?
టెండర్లు ఓకే అయిన వెంటనే గుంతలు పూడ్చే పనులు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో పూర్తిగా దెబ్బతిన్న దగ్గర మన్నిక కోసం అక్కడక్కడ కొత్త రోడ్లు వేయడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ రెండు పనులు వీలైనంత త్వరగా జరిగితే వాహనదారుల కష్టాలు కొంతలో కొంతైనా తీరుతాయి.
ఈ రోడ్ల పరిస్థితి ఇది నేషనల్ హైవే కడప రేణిగుంట వరకు, చెన్నై వరకు కూడా ఈ నేషనల్ హైవే కంటిన్యూగా ఉన్నది. ఈ నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ వరకు నిత్యం నిరంతరం అర్ధరాత్రి 12 గంటలు 3 గంటల సమయంలో కూడా ఇలాంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి. కొత్త కొత్తగా వచ్చే వెహికల్స్ డ్రైవర్లకు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నది. వాళ్ళ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని ఈ రోడ్డు పైన ట్రాన్స్పోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇంతకాలం ఈ రోడ్డును పట్టించుకోకపోవడానికి నాయకుల నిర్లక్ష్యమే కారణమని స్పష్టంగా అర్థమవుతోంది. కడప రాజంపేట పార్లమెంటు పరిధిలో సగం సగం విస్తరించి ఉంటుంది ఈ రోడ్డు. గత 10 ఏళ్లుగా ఇద్దరు ఎంపీలు వైసీపీ వారే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇద్దరిలో ఎవరూ కూడా ప్రభుత్వం వద్ద ప్రస్తావించింది లేదు. చిన్న చిన్న ప్రతిపాదనల తర్వాత 2022లో కడప రేణిగుంట మధ్య ఈ రోడ్డును గ్రీన్ ఫీల్డ్ హైవేగా మార్చాలన్న ప్రతిపాదనలు వచ్చాయి. ఎక్స్ప్రెస్ హైవేగా రహదారి నిర్మాణానికి NHAI రెండు ప్యాకేజీలుగా విభజించి టెండర్లకు పిలిచింది. మొదటి ప్యాకేజీ కింద 64.2 కిలోమీటర్లు 1245 కోట్లతో కడప సమీపంలోని జేఎంజే దగ్గర నుంచి ఓబులవారిపల్లె మండలం చిన్న ఓరంపాడు వరకు నిర్మించాలనుకున్నారు. రెండో ప్యాకేజీలో భాగంగా మిగిలిన రోడ్డును 1053 కోట్లతో నిర్మాణం చేపట్టాలనుకున్నారు. టెండర్ల ప్రక్రియ పూర్తయింది. అయితే అటవీశాఖ అనుమతులు రాకపోవడంతో కాంట్రాక్టర్ పనులు చేపట్టలేదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని అనుమతులు తెచ్చి ఈ రోడ్డు ఈ నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇంత పెద్ద ప్రధాన రహదారిపై గోతులు బూడ్చి చేతులు దులుపుకోకుండా ప్రభుత్వం త్వరలోనే గ్రీన్ఫీల్డ్ హైవేని నిర్మించాలి అని ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.